Sir, good morning sir.
Sunil, good morning.
ఇగో ఎప్పటిలాగా ఈరోజు కూడా రెండు చిట్టులు మీకోసం.
దీంట్లో one I should pick up, right?
Yes.
సరే, we'll see what is there today's question. వింటర్లో జలుబు రాకుండా ఉండేందుకు ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి?
ఎస్.
ఓకే, క్వశ్చన్ అర్థమైంది కదా మన లిజనర్స్కి. సో ముఖ్యంగా ఈ వింటర్లో జలుబు ఎక్కువగా రాకుండా ఉండడానికి జాగ్రత్తలు మా Sunil అడుగుతున్నాడు. సో మనందరికీ తెలిసినట్టు ముఖ్యంగా చిన్నపిల్లలు, చంటి పిల్లలు కానీ, వయోవృద్ధులు, వయసు ఉన్నవాళ్ళు సాయంత్రము 6 తర్వాత, 5:30, 6 తర్వాత, మార్నింగ్ బిఫోర్ 6, 6:30 ఇంటిలో నుండి బయటకు రాకుండా ఉండడానికే ప్రయత్నం చేయాలి. రెండవది, ఖచ్చితంగా వాటర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. వీలైతే గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తాగాలి. చల్లని వాటర్ కానీ, ఫ్రిడ్జ్ ఐటమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, బయట ఐస్ క్రీమ్స్ కానీ తినకుండా ఉండడమే బెటరు. ముఖ్యంగా చిన్నపిల్లలు ప్లస్ అందరూ కూడా ఈ జాగ్రత్తలు పాటించాలి. తర్వాత ఇన్నర్ క్లోత్స్, యాక్చువల్లీ మనకు లోపల దుస్తులు అంటాం కదా, inner clothes they will give us a good temperature. బయట దుస్తులతో పాటు ఇన్నర్ క్లోత్స్ తప్పకుండా ధరించాలి. దాంతోపాటు మనం చెవులని, మామూలుగా మన హెడ్ని, బాడీని మంచిగా ఉలెన్ క్లోత్స్తోని కాపాడుకోవాలి. ఇంకా జాగ్రత్తలు, మన మెడికల్ రీత్యా జాగ్రత్తలు ఏంటంటే, ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ ఉన్న వాళ్ళు కానీ, ముఖ్యంగా పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ, వయసు ఉన్న వాళ్ళు కానీ క్రమం తప్పకుండా వాళ్ళు వాళ్ళ మందులు వాడుకోవాలి. ముఖ్యంగా ఈ పారాలైసిస్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ ఈ చలిగాలికి ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా ఉండడమే ఉత్తమము. ఒకవేళ మనం రెగ్యులర్గా వ్యాయామం కానీ, వాకింగ్ కానీ చేసే వ్యక్తులు వీలైతే 6:30 తర్వాత, కొంచెం సన్ వచ్చిన తర్వాత, ఎండ వచ్చిన తర్వాతనే వ్యాయామం కానీ యోగా కానీ చేసుకోవాలి. ఇంకా వాటర్ విషయం ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. ఫుడ్ విషయం కూడా, ఫుడ్ వింటర్లో మనకు ఎక్కువగా వేడి వచ్చే ఫుడ్ తీసుకోవాలి. అంటే లైక్ మనం నట్స్ కానీ, ప్రోటీన్ ఫుడ్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఫ్యాట్ యాజ్ యూజువల్గా తక్కువ తీసుకోవాలి. వింటర్లో కార్బ్స్ కొంచెం, డయాబెటిక్ లేని వాళ్ళు కార్బోహైడ్రేట్స్ కూడా తీసుకోవచ్చు. కార్బోహైడ్రేట్స్ కూడా గుడ్ అమౌంట్ ఆఫ్ క్యాలరీ ఇస్తాయి. అండ్ అన్ని ఆహార పదార్థాలు కూడా వీలైనంత వరకు గోరువెచ్చగా కానీ వేడివేడిగానే వండుకొని తినే ప్రయత్నం చేయాలి. అండ్ వింటర్లో చాలామందికి ఇంకో వచ్చే ప్రాబ్లం ఏంటంటే చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. చర్మం పొడి బారడము, హెయిర్ లాస్ ఎక్కువ కావడము, తర్వాత దురద రావడము, ఈ దురదతో కొంచెం నిద్ర లేనితనము కూడా ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో మనం వింటర్లో యూజువల్గా జనాలు ఏంటంటే వాటర్ తీసుకోరు. సో డెఫినెట్గా గుడ్ హైడ్రేషన్ తీసుకోవాలి. వాటర్ తీసుకుంటే ఈ చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ వింటర్ని మనం డెఫినెట్గా అధిగమించవచ్చు. ప్లస్ మనం ఈ కోల్డ్, కాఫ్ ఈ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం మాస్క్ కూడా ధరించవచ్చు. దీనివల్ల మనకు రెండు ఉపయోగాలు. ఒకటి, మనం ఏం బ్యాక్టీరియా అట్లా డైరెక్ట్ ఎక్స్పోజ్ కాము, ప్లస్ ఆ గాలి కూడా కొంచెము మనకు ఎక్కువగా లోపలికి పోకుండా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు పాటించి ఈ వింటర్ని అందరూ ఆరోగ్యంగా ఎంజాయ్ చేయగలరని కోరుకుంటూ సెలవు.
Thank you sir.